అందరికీ నమస్కారం, welcome to our channel. ఎన్నో ఆధ్యాత్మిక ప్రశ్నలకు సమాధానం చెప్పడానికి ఇప్పుడు మనతో పాటు తంత్ర సాధకులు, జ్యోతిష్య పండితులు శ్రీ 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 subash sharma గురుగారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమమ్మ.
గురుగారు, రాఖీ పౌర్ణమి అన్న చెల్లెల అనుబంధం అని కూడా అంటూ ఉంటాం.
అవును,
అయితే రాఖీ పౌర్ణమి యొక్క విశిష్టత గురించి చెప్పండి.
తప్పకుండా తెలియజేస్తానమ్మా. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. రాఖీ పౌర్ణిమ అనేటటువంటిది విశేషమైనటువంటి పండగ. ఇటు అన్నా చెల్లెళ్లకు అలాగే సనాతన ధర్మానికి చాలా ముడిపడి ఉన్నటువంటి అంశాలు మన సనాతన ధర్మంలో చాలా ఉన్నాయి. మన సనాతన ధర్మం ఎప్పుడూ కూడా ప్రేమ అనురాగాలకు ఆప్యాయతలకు పెట్టింది పేరు మన సనాతన ధర్మము. అలాగే పండగలు కూడా ఎప్పుడైనా గమనించండి, పండగలు అనేటటువంటివి కూడా సంతోషంగా ఆప్యాయంగా చేసుకునేటటువంటి పండగలే మన సనాతన ధర్మంలో ఉన్నాయి. ఇప్పుడు వచ్చేటటువంటి శ్రావణ మాసంలో రాఖీ పౌర్ణిమ అన్నా చెల్లెళ్ళకు చాలా చక్కనైనటువంటి ఆనందమైనటువంటి వాతావరణంలో జరుపుకునేటటువంటి పండుగ.
అవునండి,
చాలామందికి తెలియనటువంటి విషయం, ఎందుకు రాఖీ పౌర్ణిమ చేసుకోవాలి, రాఖీ కడితే ఏమొస్తుంది అని చాలామందికి డౌట్ ఉండొచ్చు. అసలు ఇది దీని ప్రారంభ దశ ఏంటో తెలుసుకుంటే మనకు అర్థమవుతుంది అసలు ఎందుకు చేయాలి, వెనక కథ ఉంటే అందరికీ అర్థమవుతుంది.
దీని వెనకాల ఉన్న కథ.
పూర్వకాలంలో ఇంద్రుడు రాక్షసులతో యుద్ధం చేస్తున్నాడు. రాక్షసులందరూ కూడా ఇంద్రలోకం మీద పడి ఇంద్ర పదవిని తీసుకుందామని చెప్పేసి ఎన్నో రకాల ప్రయత్నాలు చేశారు. ఆ ప్రయత్నాలలో భాగంగా ఆ రాక్షసులు ఇంద్రుడితో పోరాడుతున్నప్పుడు, యుద్ధం చేస్తున్నప్పుడు ఇంద్రుడు వాళ్ళ చేతిలో ఓడిపోయి వెనుతిరిగినాడు. ఆ సమయంలో ఆ రాక్షసులందరూ కూడా ఇంద్ర పదవిని తీసుకుని ఇంద్రలోకాన్ని అంతటిని కూడా అల్లకల్లోలం చేసేస్తున్నారు. ఆ సమయంలో ఇంద్రుడు చాలా బాధపడుతున్నాడు, చాలా ఇబ్బంది పడుతూ విలపిస్తూ ఇలాగే కూర్చొని ఉండిపోయాడు. ఉన్న సమయంలో శచీదేవి వచ్చింది. శచీదేవి ఇంద్రుడు పడుతున్నటువంటి ఆవేదనను చూసి ఆ రోజున ఇంద్ర పదవిని ఎలాగైనా ఇంద్రుడికి ఇవ్వాలని చెప్పేసి శచీదేవి ఏం చేసింది అని అంటే కనుక ఆ రోజున శివపార్వతులను లక్ష్మీనారాయణులను ఇద్దరినీ కూడా పూజించింది. పూజించిన తర్వాత ఒక రక్ష తయారు చేసి పెట్టింది. రక్ష అంటే మనం ఈ రోజున కట్టుకునేటటువంటి రాఖీ, అప్పట్లో రక్ష అనేటటువంటి వారు. ఆ రక్షను తయారు చేసి పూజ చేసి రక్షను తయారు చేసేసి ఇంద్రుడికి ఆ రక్షను కట్టింది. ఆ ఇంద్రుడికి ఆ రక్ష కట్టగానే ఆ ఇంద్రుడు మళ్ళీ వజ్రాయుధం తీసుకొని, ఇంద్రుడి యొక్క ఆయుధమే వజ్రాయుధం, ఆ వజ్రాయుధం తీసుకొని రాక్షసుల మీదకి యుద్ధానికి బయలుదేరి వెళ్ళాడు. అలా బయలుదేరి వెళ్ళేసరికి ఆ రక్ష కారణం చేత ఎప్పుడైతే శచీదేవి ఆ రక్షను కట్టిందో ఆ కారణం చేత ఇంద్రుడు మళ్ళీ విజయం సాధించి మళ్ళీ ఇంద్ర పదవిని చేపట్టినాడు. అప్పుడు ఆనందంతో, అబ్బా శచీదేవి ఈ రకంగా కట్టగానే ఇంద్ర పదవి మళ్ళీ నాకు వచ్చింది, కాబట్టి శచీదేవికి ఏదైనా వరం ఇవ్వాలి అని ఇంద్రుడు అనుకున్నాడు. అప్పుడు ఇంద్రుడు వరం ఇస్తాడన్నమాట. ఏమని? ఈ యొక్క ఆ సంఘటన జరిగినటువంటి రోజేంటి? పౌర్ణమి, శ్రావణ పౌర్ణిమ రోజునే విజయం సాధించి మళ్ళీ ఇంద్ర పదవిని చేపట్టాడు.
పౌర్ణమి.
ఆ ఇంద్ర పదవి రోజునే, ఆ శ్రావణ పౌర్ణిమ రోజునే శచీదేవికి వరం ఇచ్చాడు. ఏమని? ఈ యొక్క శ్రావణ పౌర్ణిమ ఏదైతే ఉంటుందో, ఎవరైతే ఒక చెల్లెలు కానీ ఒక అక్క కానీ తమ యొక్క సోదరులకు రక్షను కట్టినట్టయితే వాళ్ళ జీవితం వృద్ధిలోకి వస్తుంది, వాళ్ళు కూడా అన్ని రంగాలలో విజయం సాధిస్తారు అని చెప్పడంతో అప్పటి నుండి ఇప్పటి వరకు రక్షాబంధనము అనేటటువంటి నామంతో ఇదంతా పిలుచుకుంటున్నాం. అంటే ఇక్కడ శచీదేవి ఆ ఇంద్రుడి కట్టడం చేత విజయం ఎలాగైతే సాధించిందో, అలాగే ఒక చెల్లె కానీ ఒక అక్క కానీ తమ తమ్ముళ్ళకు కానీ అన్నయ్యలకు కానీ రాఖీ కట్టడం ద్వారా నేను నీకున్నాను, ఈ రాఖీ కట్టడంతో నీ జీవితం వృద్ధిలోకి రావాలి, అభివృద్ధిలోకి రావాలి అని ఒక భరోసాతో ఈ రక్షాబంధనాన్ని కట్టడమే ఈ రాఖీ పౌర్ణిమకు ఉన్నటువంటి ప్రధానమైనటువంటి అంశమమ్మ.
అయితే గురుగారు, చాలా మంది ఏమనుకుంటూ ఉంటారంటే రాఖీ పౌర్ణమి రోజే కాకుండా వినాయక చవితి వరకు కూడా మనం రాఖీ పౌర్ణమి చేసుకోవచ్చు అని అంటుంటారు. నిజంగానే చేసుకోవచ్చు అంటారు?
ఇక్కడ రక్షాబంధనం అనేటటువంటి ఏంటంటే, ఒక చెల్లెలు ఒక అన్నకి రక్షగా ఉంటుంది. అంటే నేనున్నాను అన్నయ్య అని చెప్పి ఒక భరోసా, అన్నిట్లో విజయం సాధించాలి, నా అన్నయ్య బాగుండాలి అని ఒక భరోసా ఇచ్చేటటువంటి ఇంటి ఆడబిడ్డ.
అన్నిట్లో విజయం సాధించాలి.
మనం ఒక చెల్లెల్ని ఒక అక్కని కానీ ఆడబిడ్డ అని అంటాము. అంటే అన్ని యోగక్షేమాలు చూసుకునేటటువంటి ఒక తల్లి స్థానంలో ఉన్నటువంటి ఇంటి ఆడబిడ్డ, ఒక స్త్రీ. కనుక ఆ ఆడబిడ్డ ఎప్పుడైతే తన సోదరుడికి రక్షగా రాఖీ కడుతుందో అప్పటి నుండి తన జీవితం వృద్ధిలోకి రావాలని ప్రేమపూర్వకంగా కట్టేటటువంటి రక్ష ఈ రాఖీ పండుగ. చాలామంది అప్పుడున్నటువంటి ఉమ్మడి కుటుంబాలు ఉండేటటువంటి, అప్పట్లో ఇంత వినాయక చవితి వరకు చేసుకునేటటువంటి లేకుండే. కానీ ఇప్పుడు ఏమైంది, కుటుంబాలు చీలికలైపోయాయి. ఒకళ్ళు ఆస్ట్రేలియాలో ఉంటారు, ఒకరు అమెరికాలో ఉంటారు, ఒకరు గుంటూరులో ఉంటారు, ఒకరు కడపలో ఉంటారు, ఒకరు ఇట్లా ఇద్దరి మధ్య వేరియేషన్ ఇవన్నీ పెరిగిపోయాయి, దూరం పెరిగిపోయింది. అలా పెరిగిపోయిన సమయంలో రాఖీ పండుగ రోజునే కడదామంటే అవకాశం ఉండదు. కనుక దీన్ని ఏం చేశారు, వినాయక చవితి వరకు అందరికీ పోస్టల్లో రాఖీలు పంపించడం కానీ, లేదా వాళ్ళకు అనుకూలంగా సమయం ఉన్నటువంటి సమయంలో వచ్చి రాఖీ కట్టుకోవడం కానీ, ఇలాంటివి జరిగేటటువంటి అవకాశాలు ఈ మధ్యన ప్రారంభమయ్యాయి. గతంలో లేవు ఇవన్నీ, ఇప్పుడే ఇవన్నీ ప్రారంభమయ్యాయి.
అవునండి.
సరే, ఏదేమైనప్పటికీ కూడా ఒక చెల్లెలు కానీ ఒక అక్క కానీ రక్షగా కట్టేటటువంటి రక్షాబంధనం. కనుక ఈ రక్షాబంధనం కట్టడం అనేటటువంటిదే ఆచారము తప్ప ఎప్పుడైనా సరే యోగక్షేమాలు కోరుకునే వాళ్ళు ఇంటి ఆడబిడ్డలు. కనుక ఆడబిడ్డలు ఏ ఇబ్బంది లేకుండా ఎప్పుడైనా కూడా ఈ రక్షాబంధనం అనేటటువంటి కట్టొచ్చు, దాంట్లో ఎలాంటి ఇబ్బంది లేదు. ఇంకోటి, ఇది శ్రావణ పౌర్ణిమ అంటే మనకు రాఖీ పండుగ శ్రావణ పౌర్ణిమతోనే ముడిపడి ఉంది కాబట్టి ఈ శ్రావణ పౌర్ణిమను కూడా మనం దైవ కార్యక్రమాలు ఏం ఆచరించాలి అనేటటువంటిది కూడా మనం తెలుసుకుంటే ప్రతి ఒక్కరూ ఆచరించాలి. ఎందుకంటే సంవత్సరంలో మనకు 3 పౌర్ణిమలు చాలా విశేషమైనటువంటి పౌర్ణిమ, అత్యంత శక్తివంతమైనటువంటి పౌర్ణిమలను కూడా చెప్పుకోవచ్చు. అందులో శ్రావణ పౌర్ణిమ ఒకటి, కార్తీక పౌర్ణిమ ఒకటి, ఆశ్వీజ పౌర్ణిమ ఒకటి. ఈ 3 పౌర్ణిమలు అత్యంత శక్తివంతమైనటువంటివి. మనిషి కోరుకున్న ఏ కోరికనైనా తీర్చేటటువంటి అవకాశము ఈ పౌర్ణిమలకు ఉంటుంది. అందుకే ఈ పౌర్ణిమ చాలా విశేషమైనటువంటిది. కాబట్టి ఈ శ్రావణ మాస పౌర్ణిమ రోజున శ్రీచక్రార్చన కానివ్వండి, శివార్చన కానివ్వండి, చక్కగా మీరు సాయంకాలం ప్రదోషకాలంలో చేసుకోండి. ఆ సమయంలో చేసుకోవడం ద్వారా ఏమవుతుందంటే ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు, అప్పుల సమస్యలు, ఇంట్లో ఏదైనా గొడవలున్నా ఆ గొడవలు సద్దుమణిగేటటువంటి అవకాశము ఆ రోజున కలుగుతుంది. అది కూడా ఎలా చేయాలి? ఎప్పుడైతే చంద్రుడు ఆకాశంలో నిండుగా ఉంటాడో, ఎప్పుడైతే నక్షత్రాలు మనకు కనిపిస్తాయో ఆ సమయంలో ఒక ఖాళీ ప్రదేశం, అంటే చంద్రుడు నిండుగా మన మీద పడాలి. మనము ఎప్పుడైతే మన ఇంట్లో చేసుకోవచ్చు, టెంపుల్లో చేసుకోవచ్చు. అలా చంద్రుడు ఎప్పుడైతే నిండుగా కనిపిస్తాడో ఇంట్లో ఒక పళ్ళెం కానీ తీసుకొని దాంట్లో శ్రీచక్రం కానీ శివలింగం కానీ పెట్టేసి స్వచ్ఛమైనటువంటి ఆవు పాలతో చక్కగా అభిషేకాది క్రతువులు ఆచరించాలి. శ్రీచక్రం ఉన్నటువంటి వాళ్ళు అంటే అమ్మవారు ఉపాసకులు శ్రీచక్రం పెట్టుకోవచ్చు. శైవారాధన అంటే శివారాధన చేసేటటువంటి వాళ్ళు శివలింగం, లేదు రెండూ పెట్టుకుంటామండి ఇద్దరిని పూజిస్తామంటే ఇంకా మరీ సంతోషం. రెండూ పెట్టుకొని చక్కగా ఆవు పాలతో అమ్మవారి యొక్క స్తోత్రం కానివ్వండి, లలితా సహస్రనామ పారాయణం కానీ, శివుడికి సంబంధించినటువంటి అష్టోత్తరం కానీ ఏదైనా సరే అది చెప్పుకుంటూ చక్కగా అభిషేకాది క్రతువులు చేయండి. నిజంగా మీ జీవితంలో అఖండ సౌభాగ్యం కలుగుతుంది, అఖండ లక్ష్మీ ప్రాప్తి కలుగుతుంది. ఎవరికి లక్ష్మీదేవి ఎవరు కూడా వద్దు అనరు. కనుక లక్ష్మీదేవి రావడానికి కూడా ఇది ఒక అనువైనటువంటి మార్గంగా కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే పాల సముద్రంలో పుట్టినటువంటి తల్లి లక్ష్మీదేవి కనుక ఆ పాల సముద్రంలో వచ్చినటువంటి తల్లిని మనం పూజించాలి, మన ఇంటికి రమ్మని పిలవాలంటే ఏదైనా రోజు ఉంది అని అంటే అది అద్భుతమైనటువంటి రోజు ఈ శ్రావణ పౌర్ణిమ. కనుక చక్కగా ఆ రోజున పూజించండి. విశేషంగా మీకు ఎవరికైనా అప్పుల బాధలు ఉన్నాయి, నాకు తీరనటువంటి అప్పులు ఉన్నాయండి, నేను జీవితంలో అప్పుల సమస్యలతో చాలా బాధపడుతున్నాను, నేను తెలుసో తెలియకనో అప్పుల ఊబిలో కూడుకుపోయాను అనుకున్నటువంటి వరకు ఒక చక్కని పరిష్కారం చెప్తాను. అది ఏంటి అంటే గనక బిల్వపత్రాలు ఉంటాయి. బిల్వపత్రాలు అందరికీ తెలుసు, మారేడు పత్రాలు అంటాము, శివుడికి పెడుతూ ఉంటాము. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం అనేటటువంటి మంత్రం చెప్పుకుంటూ చక్కగా ఆ బిల్వపత్రం మీద శ్రీ అనేటటువంటి అక్షరం రాయండి. శ్రీకారం అని అంటాము. శ్రీ అనేటటువంటి ఒకే అక్షరం సరిపోతుంది. ఆ బిల్వపత్రాల మీద ఆ అక్షరం రాసి, ఆ రాసినటువంటి బిల్వపత్రాలు ఏవైతే ఉంటాయో ఆ బిల్వపత్రాలతో శ్రీ అర్చన కానివ్వండి, అంటే శ్రీయంత్రార్చన కానివ్వండి, లేదా శివార్చన కానివ్వండి చేసుకున్నట్టయితే నిజంగా చెప్తున్నాను, ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అవన్నీ తొలగిపోవడానికి ఈ రెమెడీ చాలా ఉపయోగపడుతుంది. మీ జీవితంలో ఒకసారి చేసి చూడండి, మీకు ధనం రావడం అంటే డబ్బు రావడం ప్రారంభమవుతుంది. డబ్బు రావడం ప్రారంభమైంది అంటే ఆటోమేటిక్గా అప్పులు కూడా తీర్చుకుంటాం. కనుక ఈ పరిహారం చేసుకోండి, నిజంగా మీ జీవితంలో శుభం లాభం రెండూ చేకూరుతాయండి.
గురుగారు, రాఖీ పౌర్ణమి రోజు మరి తెల్లవారుజామున ఏ విధంగా చేయాలి అంటారు రాఖీ పౌర్ణమి?
ఈ రాఖీ పౌర్ణిమ అనేటటువంటిది మామూలుగా పండగ అంటేనే మన ఇంట్లో పూజలు పునస్కారాలు జరుగుతూ ఉంటాయి. ఆ రోజున ఉదయాన్నే లేవడం ఉంటూ ఉంటుంది. ఆ రోజున చక్కగా తలంటు స్నానం చేయండి, చక్కగా ఆ రోజున భగవత్ ఆరాధన చేసుకొని దేవుడికి పూజ చేసుకోండి. చేసుకొని మళ్ళీ రాఖీ కట్టవలసినటువంటి సమయం కూడా సింహలగ్నంలో కానీ లేదా మేషలగ్నంలో కానీ రాఖీ కట్టేటటువంటి ప్రయత్నం చేసుకోండి. లేదు మాకు రోజంతా మేము ఆ టైంలో కుదరలేదు అంటే అభిజిత్ లగ్న ముహూర్తం 11 నుంచి 12 మధ్య కాలంలో రక్షణ కట్టుకోండి. మీకు అందరికీ కూడా బాగుంటుంది, అందరికీ శుభం లాభం చేకూరుతుందమ్మా.
ధన్యవాదాలు గురుగారు, రాఖీ పౌర్ణమి గురించి చాలా చక్కగా వివరించారండి.
శ్రీమాత్రే.
ధన్యవాదాలు.